బ్రహ్మ, ఎవ్వరూ డిస్కస్ అవ్వద్దు.
ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిసిందని తెలియజేస్తున్నాను. Thank you.
వెనక్కున్నాడు బ్యాక్.
చాలా ఉపయోగకరమైనటువంటి ఈ శాఖ, కానీ చాలా మందికి తెలియదు. కనుక ఈ రోజున ఇక్కడ డిఎఫ్ఓ ఆఫీస్ రావడం అంటే ఈ ప్రాంతంలో ఆ యొక్క అవేర్నెస్ కూడా తీసుకొచ్చి ఏ ఏ సేవలు దీంట్లో ఉంటాయి, ప్రజలు దేన్ని ఏ రకాలుగా ఈ యొక్క డిపార్ట్మెంట్ని వాడుకోవచ్చు అనేది కూడా ఈ యొక్క అవేర్నెస్ ఇవ్వడానికి ఇక్కడ జిల్లా అధికారులు ఉంటే కనుక ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదే రకంగా ఇందాక మేము జేసీ గారు మేము కూర్చున్నప్పుడు ఈ 200 కోట్ల రూపాయల్లో బిల్డింగే కాకుండా ఒక 5-10 లక్షల రూపాయలు గ్రీనరీ కూడా పెడితే బాగుంటుంది. ఏ ఆఫీస్ పెట్టినా మన ఇల్లు దగ్గర ఎంత అయితే గ్రీనరీ చేసుకుంటామో ఆఫీసుల దగ్గర కూడా ఆ రకమైన గ్రీనరీ పెడితే కనుక ఈ యొక్క పర్యావరణం ఉంటుంది. రెండు, ఆఫీస్కి వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు వారికి ఒక మంచి అట్మాస్ఫియర్ కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి జేసీ గారికి నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క లోపల కానీ ఆ బయట కానీ ఈ ప్రాంతం ఒక ఆఫీసు ఉందంటే కనుక ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఉంది అనేటటువంటి ఒక లుక్ రావడానికి వీలుగా ఆ యొక్క డిజైన్ కూడా మన డివియేషన్ చక్కగా అది మైనస్ లో ఉందని చెప్తా ఉన్నారు టెండరు. కనుక దాన్ని కూడా ఆ యొక్క డివియేషన్ తీసుకుని చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఎమ్మెల్యే గారికి మరి జేసీ గారికి నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రాంతం వన్ టౌన్ ప్రాంతంలో కూడా ఒక 2-3 గవర్నమెంట్ ఆఫీసులు నిర్మించినట్టయితే కనుక ఈ ప్రాంతంలో ఉండేటటువంటి అభివృద్ధికి కూడా ఆ యొక్క ఆఫీసులు ఉపయోగపడతాయి. రెండు, ఒకే ఏరియాలో అన్ని ఆఫీసులు కాకోకుండా నాలుగు పక్కలు ఉంటే కనుక అభివృద్ధి చెందడానికి కూడా అధికారులు మానిటరింగ్ చేయటప్పుడు బాగుంటుందని చెప్పి ఇప్పుడు కొత్తగా జిల్లాలు ఏర్పడిన తర్వాత అన్ని హెడ్ ఆఫీస్ కూడా జిల్లా కేంద్రానికి వస్తాయి కాబట్టి కొన్ని 4 ఏరియాలను కూడా భీమవరం అభివృద్ధికి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో కూడా గవర్నమెంట్ ఆఫీసెస్ ఏమైనా ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు ఒకసారి దృష్టి పెట్టి ఆ యొక్క అభివృద్ధిని చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
కన్స్ట్రక్షన్స్ విజయవాడ వరకు వచ్చిందంట టెండరు.
వారు నాణ్యతతో కూడిన పని చేసి చక్కని అందమైన భవనం నిర్మించి చుట్టూ గ్రీనరీ పెంచి ఈ కార్యక్రమం చేయవలసిన ఆవశ్యకత ఉంది. దీన్ని మంచిగా తయారు చేసి మనం భీమవరం హెడ్ క్వార్టర్స్కి ఇది ఒక కానుకగా ఉంటుంది. దీన్ని ఫైర్ ఆఫీసర్స్ కూడా ప్రతినిత్యం పర్యవేక్షణ చేసి మన జేసీ గారు చెప్పినట్లు హై క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసుకొని మంచి భవనాన్ని నిర్మించుకున్నట్లయితే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మన నియోజకవర్గంలో వీరవాసరం మండలం కూడా ఇంకో ఫైర్ స్టేషన్ కావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళాలంటే 20 కిలోమీటర్ల పైన వెళ్ళవలసి వస్తుంది. అటు పాలకొల్లు నుంచి రావాలన్నా కూడా 20 కిలోమీటర్ల నుంచి రావాల్సి వస్తుంది. వీరవాసరానికి ఒక ఫైర్ స్టేషన్ ఉన్నట్లయితే అది మండల హెడ్ క్వార్టర్స్ కాబట్టి అక్కడున్న 23 గ్రామాలకి ఉపయోగకరంగా ఉంటుంది. దాని మీద కూడా మేము ప్రభుత్వానికి సూచనలు చేసి రికమెండ్ చేసి పంపడం జరిగింది. అది కూడా శాంక్షన్ చేయించినట్లయితే ఈ ప్రాంతానికి ప్రమాదాలు వచ్చినప్పుడు వెంటనే రక్షించడానికి అవకాశం కలుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ఇక్కడ ప్రజలందరూ కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనలో ఉన్నారు. జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది, కలెక్టర్ ఆఫీస్ మంచి భవనం కావాలి, ఎంఆర్ఓ ఆఫీస్ మంచి భవనాలు కావాలి, ఆర్డీఓ ఆఫీసులు కావాలి, ఎస్పీ గారి ఆఫీస్ కావాలి అని ప్రజలు కోరుతున్నారు. ఇవన్నీ కూడా ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక్కొక్కటి పూర్తి చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ని మాకు మంచి అందమైన క్వార్టర్స్గా, హెడ్ క్వార్టర్స్గా తీర్చిదిద్ది మన భీమవరం హెడ్ క్వార్టర్స్ని అందమైన హెడ్ క్వార్టర్స్గా తయారు చేయటానికి మేమందరం కూడా కృషి చేస్తాం. దానికి మీరందరూ కూడా సహకరించాలని ఈరోజు ఈ ఫైర్ సిబ్బంది వారు చేసిన ఈ కార్యక్రమానికి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మమ్మల్ని ఆహ్వానించినందుకు.
ఇందాక మోషన్ రాజు గారు ఒక మాట చెప్పారు, మా మనసులో కూడా ఎప్పుడు అదే వస్తుంది. ఎందుకంటే ఫైర్ డిపార్ట్మెంట్ కాదు ఇది, this is AP State Disaster Response and Fire Services. కేవలం అగ్నిమాపక కేంద్రం అనేది కాకుండా it's complete hub of all the disaster management activities. The disaster అంటే అది మ్యాన్ మేడ్ అవ్వచ్చు, లేకపోతే న్యాచురల్ అవ్వచ్చు. అండ్ మన జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా తీసుకుంటే రెండు రకాలుగా కూడా, అంటే మ్యాన్ మేడ్ డిజాస్టర్స్కి అండ్ న్యాచురల్ డిజాస్టర్స్కి బారిన పడే అవకాశం ఉంది. ముఖ్యంగా న్యాచురల్ డిజాస్టర్స్ తీసుకుంటే మీ అందరికీ తెలుసు, మన 19 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. సైక్లోన్స్ కానీ సీ స్టార్మ్స్ కానీ ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. రీసెంట్గా కూడా సునామీ హెచ్చరిక ఏదైతే జరిగిందో మనకి పసిఫిక్ ఓషన్లో, అక్కడ వచ్చిన దాన్ని ఇక్కడ కూడా మనం అలర్ట్ అయ్యాం. సో అలర్ట్ అవుతూ ఇంకాయిస్ వాళ్ళు, అదేవిధంగా నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వాళ్ళు ఇక్కడ కూడా ఈస్ట్ కోస్ట్ వెస్ట్ కోస్ట్లో కూడా ఎక్సర్సైజ్ చేయించారు, మాక్ డ్రిల్స్ చేయించారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు రోడ్ యాక్సిడెంట్స్ కానీ, ఫైర్కి సంబంధించిన ప్రమాదాలు కానీ, ముఖ్యంగా ఇండస్ట్రియల్ డిజాస్టర్స్ ఎక్కువ అవుతున్న తరుణంలో, సో ఈ విధంగా రకరకాలుగా మనకి మన జిల్లా అనేది వేరియస్ డిజాస్టర్స్కి బారిన పడుతున్నప్పుడు ముఖ్యంగా ఫస్ట్ రెస్పాండర్ ఏదైతే ఉందో మనకి disaster response and fire services department, they are the first responders. దాని తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ అందరూ, పోలీసు వీళ్ళందరూ కూడా, ఎస్డిఎంఏ మొత్తం అందరూ కూడా పాల్పంచుకుంటారు. సో ఈ విధంగా this is a very very important department. So మన జిల్లాకి ముఖ్యంగా. అండ్ జిల్లా ఫామ్ అయిన తర్వాత కొత్త బిల్డింగ్ ఫస్ట్గా కలెక్టరేట్ కన్నా ముందు ఈ డిపార్ట్మెంట్కి రావడం చాలా చాలా శుభ పరిమాణం. ఎందుకంటే ఇది స్టాండర్డ్గా ముందు కట్టుకోగలిగితే ఎలాంటి ప్రమాదం వచ్చినా, విపత్తు వచ్చినా మనం రెస్పాండ్ అవ్వడానికి బాగుంటుంది. సో దీన్ని ఒక మంచి స్ఫూర్తిగా తీసుకొని గవర్నమెంట్ ఏదైతే మీకు శాంక్షన్ చేసి ఒక దాదాపు 2 crores ఇక్కడ ఇచ్చిందో దాన్ని మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో not only for personnel but also public కూడా ఎవరైనా వచ్చినప్పుడు ఒక మంచి వాతావరణం ఇక్కడ ఉండాలి. మీకు కూడా ఒక మోటివేషన్ ఉంటూ మీరందరూ కూడా మంచిగా ట్రైన్ అవ్వాలి. అదేవిధంగా ఇక్కడ ఇందాక చైర్పర్సన్ గారు చెప్తున్నారు, ఖచ్చితంగా గ్రీనరీ అనేది టేకప్ చేయాలి. Because that honourable CM గారు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒక ఆఫీస్ అంటే ఒక మంచి ఎన్వైరన్మెంట్ అనేది ఉండాలి ఎప్పుడు కూడా.